తరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. రాచకొండ కమిషనరేట్ ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో తుర్కయాంజాల్లోని Union Bank, S B I bank A T M వద్ద డబ్బులు డ్రా చేయడం కోసం వచ్చిన వారి వెనకాల ఉంటూ పాస్వర్డ్లను తెలుసుకుని అమాయక ప్రజలను మీకు డబ్బులను నేను డ్రా చేసి ఇస్తానని చెప్పి నమ్మించి సుధనుబోయిన వెంకటేష్ వద్ద ఉన్న కార్డులను తారుమారు చేసి ఇస్తాడు. ఏటీఎం సెంటర్ల వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తిని విచారించగా పూర్తి వివరాలను తెలిపిన కేటుగాడు. మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి మాట్లాడుతూ పలు ఏటీఎం సెంటర్లను టార్గెట్ చేస్తూ ఒంటరిగా ఏటీఎంకు వచ్చే అమాయక ప్రజలను టార్గెట్ చేస్తూ సూర్యాపేట జిల్లాకు చెందిన సుద్దబోయిన వెంకటేష్ ఏటీఎం డబ్బులు డ్రా చేయడం కోసం వచ్చే అమాయక ప్రజలను టార్గెట్ చేస్తాడు. ఏటీఎంకు వచ్చి డబ్బులు డ్రా చేసే వారి వెనకాల ఉంటూ పాస్వర్డ్ తెలుసుకుని డబ్బులు నేను డ్రా చేసి ఇస్తానని చెప్పి తన వెంట తెచ్చుకున్న కార్డులను తారుమారు చేస్తూ అమాయక ప్రజలను మోసం చేస్తున్న కేటుగాన్ని ఆదిబట్ల పోలీసులు పట్టుకుని విచారించగా అతడి వద్ద ఆరు లక్షల ముప్పై ఒక్క వేల రూపాయలు, వివిధ బ్యాంకులకు చెందిన ఇరవై మూడు ఏటీఎం కార్డులు, సెల్ ఫోను, కారును స్వాధీనం చేసుకున్నారు. అతను రాష్ట్రంలో పలు ప్రాంతాలైన సూర్యాపేట, ఖమ్మం ఇరవై ఆరు కేసులు నమోదు కాబడ్డాయి. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు కేసులు నమోదయ్యాయి.
క్రాంతి తీసుకో.
ఎల్లయ్య. పూజిత.
ఆరు ఉంటే ఆరు
Phone number.
పైకి లేకపోతా.
జోన్లో రాచకొండ కమిషనరేట్లో crime number six ninety six of twenty twenty five under section three eighteen sub clause four, three nought three sub clause two B N S ఒకటి అటెన్షన్ డైవర్షన్, ఏటీఎం సెంటర్స్లో జరుగుతున్నటువంటి అటెన్షన్ డైవర్షన్ సంబంధించిన కేసు రిజిస్టర్ అవ్వడము, దానికి సంబంధించి ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి క్రైమ్ టీము ఎస్హెచ్ఓ రవి గారి ఆధ్వర్యంలో క్రైమ్ టీము ఆల్ ఏటీఎం సెంటర్స్లో, తర్వాత కొంతమంది బ్యాంక్ మేనేజర్స్లో అఫెండర్కి సంబంధించినటువంటి ఫుటేజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆల్రెడీ సబ్మిట్ చేసేసి మనము ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అనేది డెవలప్ చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో నిన్న మళ్ళీ ఏటీఎం సెంటర్స్లో అఫెన్స్ చేయడానికి వచ్చినటువంటి ఒక M O offender, A T M centres A T M సెంటర్స్లో అటెన్షన్ డైవర్షన్ చేసినటువంటి ఎంఓ అఫెండర్ అఫెండర్ని నిన్న అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతని వివరాలు, ఇతని పేరు ఏంటంటే సూదనబోయినటువంటి సూదనబోయిన Venkatesh, thirty seven years, occupation వచ్చేసి కార్ డ్రైవరు. తర్వాత ఇతను native of Suryapet, but present address వచ్చేసి కీసరలో ఉంటున్నాడు. సో వివరాల్లోకి వెళ్తే ఇతని యొక్క ఎంఓ ఎలా ఉంటుంది అని అంటే, ఏటీఎం సెంటర్స్ దగ్గర ఏవైతే సెక్లూడెడ్గా ఉన్నటువంటి ఏటీఎం సెంటర్స్ లేకపోతే పూర్ సర్వైలెన్స్ ఉన్నటువంటి ఏటీఎం సెంటర్స్ దగ్గరికి వెళ్ళడము, అక్కడ ఒంటరిగా వచ్చినటువంటి వారిని కానీ లేకపోతే సీనియర్ సిటిజన్స్ కానీ, సో అట్లాంటి వాళ్ళని టార్గెట్ చేసుకొని అబ్జర్వేషన్లో పెట్టుకుంటాడు. తర్వాత వాళ్ళకి హెల్ప్ చేస్తానన్న ఒక ఉద్దేశంతో వాళ్ళ వెనకాలే నిల్చొని, ఇతను కూడా ఏటీఎంలో క్యాష్ విత్డ్రా చేసుకోవడానికి వచ్చినట్టుగా వాళ్ళ వెనకాలే నిల్చొని వాళ్ళు ఒకటి రెండు సార్లు అటెంప్ట్ చేసినప్పుడు వాళ్ళ యొక్క పాస్వర్డ్ని అతను అబ్జర్వ్ చేసి మెమరైజ్ చేసి డ్రా చేయడానికి ఉన్నటువంటి డిఫికల్టీస్ని ఇతను అడ్వాంటేజ్గా తీసుకొని అతను హెల్ప్ చేస్తానని చెప్పేసి ఇమీడియట్గా ఇతను వాళ్ళ దగ్గర నుంచి లీడ్ తీసుకొని వాళ్ళ కార్డ్ తీసుకుంటాడు. కార్డ్ తీసుకున్న తర్వాత చాలా సెకండ్స్ అంటే ఫ్రాక్షన్స్లో డైవర్షన్ చేస్తాడనమాట. ఏదైనా కన్ఫ్యూజింగ్గా క్వశ్చన్స్ వేయడం కానీ, లేకపోతే కింద ఏదైనా పడిందని చెప్పడం కానీ, లేకపోతే అటు సైడ్ వేరే సైడ్ అతని దృష్టి మళ్లించడం. కొన్ని సెకండ్స్లో ఇతని దగ్గర ఉన్నటువంటి అనేక రకాలుగా కార్డ్స్ ఉంటాయి అప్పటికే. ఆ కార్డ్స్లో ఇమీడియట్గా ఒరిజినల్ కార్డుని తీసేసి ఇతని దగ్గర ఉన్నటువంటి ఒక ఎక్స్పైర్ అయినటువంటి ఫేక్ కార్డుని పెట్టేసి అది ఇన్సర్ట్ చేస్తాడు. ఇన్సర్ట్ చేసి మళ్ళీ అతని పిన్ నెంబర్ అతనితో కొట్టిస్తాడు. కొట్టించిన తర్వాత కూడా అప్పటికి కూడా ప్రాబ్లం వస్తే వాళ్ళకి మళ్ళీ గైడ్ చేస్తాడు, ఇది మీది ఏదో ప్రాబ్లం ఉంది, మీరు నియరెస్ట్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మీరు అప్రోచ్ అవ్వండి అని చెప్పేసి ఆ ఫేక్ కార్డ్ని మళ్ళీ అతనికి ఇచ్చేసి పంపించేయడం. వాళ్ళు వెళ్ళిపోగానే ఇమీడియట్గా ఇతను అక్కడి నుంచి వెళ్ళిపోయి వేరే ఏటీఎం సెంటర్ దగ్గరికి పోయి అతను చూసినటువంటి పాస్వర్డ్ని యూటిలైజ్ చేసుకొని మ్యాక్సిమం అమౌంట్ ఎంతైతే ఏటీఎంలో మనం డ్రా చేసుకోగలుగుతామో అది అప్ టు ఫార్టీ థౌజండ్ వరకు ఉంటుంది. ఫార్టీ థౌజండ్ డ్రా చేసుకొని తర్వాత దాన్ని కార్డ్ని డిస్పోజ్ చేస్తాడు. ఇతని ప్రీవియస్ హిస్టరీ చూసినట్ల చూసినట్లయితే సూదనబోయిన వెంకటేష్ అనేటువంటి previous history already twenty six కేసెస్లో ఇతనికి ఆల్రెడీ వివిధ రకాలుగా పోలీస్ స్టేషన్స్లో అంటే ఎక్కువగా సూర్యాపేట, ఖమ్మము,
Vijayawada.
పేట, ఖమ్మము, తర్వాత రాచకొండలో చౌటుప్పల్లో టూ, తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా గుడివాడ, నూజివీడు, జనగాం, సంగారెడ్డి, తర్వాత చిలక్ చిల్కపూడి, మలక్పేట, మాదన్నపేట పిఎస్, తర్వాత సుల్తాన్ బజార్ టూ థౌజండ్ ఎయిటీన్లో. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్ కేసెస్లో ఇతను అటెన్షన్ డైవర్షన్ అన్ని ATM.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.